హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ములక్కాయ కోడిగుడ్డు కూర కారం కారంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఒక ఐదు ఉల్లిపాయలు నేను సన్నగా కోసి పెట్టుకున్నాను, రెండు ములక్కాయలు కోసుకున్నాను, రెండు పచ్చిమిరకాయలు కోసుకున్నాను. అదే బాండీలు వేసేయండి, అన్నీ కలిపి ఊరికనే మగ్గిపోతాయి. అందులో నేను కొంచెం పసుపు, కొంచెం రాళ్ళుప్పు వేసాను. ఇవి బాగా మగ్గాలి. ఒకసారి తిప్పుకొని దాన్ని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ అట్లానే వదిలేయండి, బాగా ఎగిపోతాయి. మీ ఇంట్లో సండే ఏం వండుకున్నారు? మా ఇంట్లో అయితే మేము ఈ కర్రీ చేసాము. అందులో నేను త్రీ టమాటా కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేశాను. మళ్ళీ ఒక త్రీ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచండి అట్లానే. మళ్ళీ త్రీ మినిట్స్ అయ్యాక చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకోండి కింద అడుగు మాడకుండా. ఇంకా బాగా మగ్గాలండి. టమాటా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి ఈ స్టేజ్లోనే. చూడండి, టమాటా కూడా బాగా ఉడికిపోయింది. ఇందులో నేను ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసానండి. కారం చాలా మంటగా ఉంది, అందుకే నాకు అది సరిపోతుంది ఘాటుకి. అందులో కొంచెం నేను గరం మసాలా యాడ్ చేశాను. ఇది ఇంట్లో తయారు చేసిందేనండి. బాగా కలుపుకోండి. కలుపుకొని అందులో నేను టూ మినిట్స్ అయినాక అందులో నేను ముందుగా ఒలిసి పెట్టుకున్న మూడు కోడిగుడ్లు యాడ్ చేశాను. తర్వాత నేను ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ రసం పోసాను నేను. అది బాగా మరగాలండి. ములక్కాయ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోవాలి. అవి చూడండి బాగా ఉడుకుతుంది. లాస్ట్లో నేను జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి యాడ్ చేశాను. అంతేనండి, చాలా tasty and simple curry ready అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.